Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందైతే మాత్రం work blouses and sarees కూడా ఉంటాయి చూడండి. అలాగే మీకు ఈ work blouses, computer work blouses ఏమైనా నచ్చినట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే మీకు ఏ కలర్ బ్లౌజ్ కంప్యూటర్ వర్క్ మీకు నచ్చిందో లేదో కామెంట్ చేస్తూ సపోర్ట్ చేయండి. అలాగే మీకు నచ్చితే మటుకు షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ముందైతే మాత్రం వర్క్ బ్లౌజెస్ అనేది చూపిస్తున్నాను. వర్క్ బ్లౌజెస్తో పాటు sarees కూడా ఉంటాయి. మీకు నచ్చినవి ఏవైనా అయితే చెప్పండి. అలాగే మీకు ఇందులో ఏ కలర్ బ్లౌజ్ నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే మాత్రం బ్లూ, గ్రీన్, పింక్ కలరు, అలాగే గ్రీన్, పింక్ కలరు నచ్చినవి. మీకేం కలర్స్ నచ్చుతున్నాయో లేదో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే కొత్తగా ఎవరైనా చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.